కోరిన కోరికలు తీర్చే కాకతీయ కాలం నాటి ఇల్లందకుంటలో గల అతి పురాతనమైనటువంటి శివాలయాన్ని శిథిలావస్థ నుండి పునరుద్ధరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఇల్లందకుంట గ్రామంలో వందల సంవత్సరాల కాకతీయుల కాలం నాటి అతి పురాతనమైన శివాలయం శిథిలావస్థలో ఉంది. కనీస ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకోవడం లేదు. ఇక్కడ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తే కోరిన కోరికలు నెరవేర్చడంతో పాటు కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ శివాలయం మరుగున పడిపోయిందని, గతంలో 30 సంవత్సరాల క్రితం ఆలయ పునర్నిర్మాణానికి గ్రామస్తులు కొంతమంది ముందుకు వచ్చి పనులు చేసినప్పటికీ ఆ పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. శివరాత్రి రోజున కొత్తపల్లి గ్రామానికి చెందిన ఓ భక్తుడు దీపం వెలిగించి వెళ్ల తర్వాత గ్రామంలోని కొందరు ఆలయంలో దీపాలు వెలిగించారు. అనంతరం ఆలయానికి ఆనుకుని ఉన్న పొదలను కొంతమంది భక్తుల సహకారంతో తొలగించామని, ఇప్పటికైనా ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణానికి సహకరించాలని, కోరిన కోరికలు తీర్చే శివయ్య గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరూ చేయూతను అందించాలని స్థానికులు కోరారు. ఈ కార్యక్రమంలో కనుమల రాజమల్లు, రావుల పరశురాములు, రావుల రాజుబాబు, చింతల రాజు, రేణుగుంట్ల రవీందర్, తరిపుగుప్పల వెంకటేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
లెక్క చూసిన లేడు. ప్రాణకంఠం ఇటుండే.
ఇటుండేనా?
ఇటుండే.
మరి అటవలు చేసి మళ్ళీ
అయ్యో,
ఇలా వరకు మన సిటీ వరకు.
ఇగో ఇక్కడ సుతా ఇగో.
ఇది పవర్ఫుల్ దేవుడు అది.
పవర్ఫుల్ దేవుడు దీనికి.
గత 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఇది శిథిలావస్థలో ఉన్నది. కొంతమంది అప్పుడు ఒక 30, 20, 25 సంవత్సరాల క్రితం దీన్ని కొంచెం పునరుద్ధరించారు, కానీ ఇది మొత్తం పూర్తి కాలేదు. దానివల్ల కొంచెం మన భక్తులు సుతా దీనికి ఎవరు సహకరిస్తలేరు, సహకరించలేదు ఇంతవరకు. ఒక మన కొత్తపల్లి ఒక భక్తుడు వచ్చిండు, దాని చెట్లు ఇవన్నీ సాఫ్ చేసిన వాళ్ళే. మన ఇల్లంతకుంట కొంచెం ఓ ఇద్దరు ముగ్గురు భక్తులు వచ్చి మన శివరాత్రి రోజు దీపాలు పెట్టిర్రు. దీపం మునుపు ఇంతకు పూర్వము దీపం సుతా దీపాలు శివరాత్రి సుతా దీనిలో దీపారాధన చేయలేదు. మన శివరాత్రి రోజు మా కొంతమంది మన ఇల్లంతకుంట వాస్తవులే వాళ్ళే దీపం ముట్టించిన వాళ్ళు. ఇక దాని మీద అందరు వచ్చి కొంచెం తలో తలో ఇంత పని నడుస్తుంది. దాన్ని మొత్తం ఇంకా కంప్లీట్ చేసి వచ్చే శివరాత్రి వరకైనా ఉత్సవాలు జరిగేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం. దాతల వలన ముందుకొచ్చి దీన్ని సహకరించగలని కోరుతున్నాం.
దీనికి కాకతీయుల నాటి చరిత్ర ఉన్నది. ఇది దీని కాకతీయుల కాలం నుంచి జరిగింది. దీప ధూప నైవేద్యం అమ్మలి రత్తమ్మ అనేట ఆమె పెట్టేది. ఆ తర్వాత దుండగులు ఆ లింగాన్ని పెకిలించి తీసుకుని దీపధూప నైవేద్యాన్ని కోల్పోయింది. ఆ తర్వాత గ్రామ ప్రముఖులు కొందరు దీన్ని పునరుద్ధరించాలని ఈ ఆలయానికి కమిటీ చేసి ఆలయాన్ని కొద్దిగా అడేసి ఒక స్లాబ్ వరకే ఇది అక్కడికే ఆగిపోయింది. ఇప్పుడు గ్రామాల ప్రతి ఒక్క పౌరునికి, గ్రామ ప్రజలకు, భక్తులకు ఎవరైనా ముందుకొచ్చి ఈ ఆలయాన్ని పునర్ప్రతిష్ఠ చేసి ఆ శివుని ఆశీస్సులు పొందగలరని మనవి.